నమస్తే, welcome to legend T V. ప్రస్తుతం నాతో పాటు ఆటో డ్రైవర్లు యూనియన్ ఉన్నారు. గత కొంతకాలంగా వీళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళకి సంబంధించిన ఇష్యూస్కి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చి వచ్చిన తర్వాత ఇస్తానన్న హామీల గురించి కావచ్చు, వచ్చిన తర్వాత జరుగుతున్న నష్టాన్ని గురించి కావచ్చు, పలు విధాలుగా వాళ్ళు మాట్లాడడం జరిగింది, పలు అంశాలుగా వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈరోజు చలో అసెంబ్లీకి వీళ్ళు పిలుపునిచ్చారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, పలు అంశాల మీద మీరు గతంలో మాట్లాడడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల నష్టపోతున్నారన్న విషయం కూడా మీరు చెప్పడం జరిగింది. మరి ఇప్పటికైనా ఒక తీర్పు వచ్చే ఛాన్స్ ఉందా?
తీర్పు రాలేదనే మా బాధ. మేము ఈ నెల ఏడో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఆటో బంద్ పిలుపునిస్తే రవాణా శాఖ మంత్రి గారు ప్రభుత్వ ప్రతినిధిగా ఈ సమ్మెను వాయిదా వేసుకోండి, పదకొండు కానీ పన్నెండు కానీ ఈ అసెంబ్లీ సెక్షన్ నడుస్తున్న సందర్భంలో పిలిపించి మీ సమస్యలు పరిష్కరిస్తాం, మీరు సమ్మె విరమించుకొని చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పిలవలేదు. రెండోది, మా ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ప్రధాన ప్రతిపక్షమైన కేటీఆర్ గారి నాయకత్వంలో ఎమ్మెల్యేలందరూ కాకి షర్ట్లు వేసుకొని మాకు మద్దతుగా అసెంబ్లీకి వెళ్తే అక్కడ మాట్లాడే అవకాశం కూడా ఇవ్వలేదు. దాన్ని ఓన్లీ ఒక పొలిటికల్ స్టంట్ లాగా తీసేసారు. దానికి నిరసనగానే ఈరోజు మేము అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం పెడితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో కార్మికులను, నాయకులను ఇళ్లలోకి పోయి లేపి ఇలా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెట్టారు. మేము డీజీపీ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి ఆటో డ్రైవర్లను వదిలిపెట్టాలి. లేదు అంటే మీ డీజీపీ ఆఫీసును కూడా ముట్టడించడానికి మేము వెనకాడమని చెప్తున్నాం. ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేసి తీరుతాం, అన్ని సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించినాం. రెండోది ముఖ్యమంత్రి మూడోది ముఖ్యమంత్రి గారు ప్రజాపాలన అని చెప్పి అనేకమైన హామీలు ఇచ్చి మా హామీలన్నీ తుంగలో ఎక్కి ఇవాళ మమ్మల్ని మా సమస్యలు పరిష్కరించమంటే ఇలా మమ్మల్ని అరెస్ట్ చేసిండు. ఇలాంటి చరిత్ర గతంలో మేము ముప్పై నలభై సంవత్సరాలుగా ఎన్నడూ చూడలేదు. ఇది ఘనత రేవంత్ రెడ్డి గారికే. కార్మికులను పొట్టగొట్టి మమ్మల్ని రోడ్డుకిడిచి కార్మికులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకునే కారణం ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనుక మాకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ అండగా వస్తే వాళ్ళను కూడా హేళన చేసి మాట్లాడుతున్న ముఖ్యమంత్రి గారు. మాకు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారికి ఆటో డ్రైవర్లకు ఒక మాకు ఒక పేగుబంధం లాంటిది. కేసీఆర్ గారికి ఆటో కార్మికులకు తెలంగాణ ఉద్యమం వచ్చినాక కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ నాయకత్వంలో కేసీఆర్ ముఖ్యమంత్రులు కూడా మాకు ఒక పేగుబంధం లాంటిది బీఆర్ఎస్ పార్టీ. అలాంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రతిపక్ష పార్టీ కూడా మరి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు నష్టం జరిగితే మా పక్షాన్ని నిలబడితే ఇలా కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తాం.
అంటే మీకు ఇచ్చిన హామీల విషయం కూడా వాళ్ళు మర్చిపోయినట్టయితే కనపడతా ఉందా? మీరు ఏదైతే
క్లియర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు సంవత్సరం అవుతుంది. మేము ఇదంతా ముందే గ్రహించి వీళ్ళు పెట్టిన డిమాండ్లు, వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టినవన్నీ రేపు ప్రభుత్వం వచ్చినా మాకు నష్టమైన సంగతి. ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే మేము దీన్ని ఖండిస్తే మేము వచ్చి నాలుగు రోజులు కాలేదు, వీళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తే చేస్తున్నారని చెప్పి బదనాం చేశారు. మరి ఇప్పుడు సంవత్సరం అయిపోయింది కదా, మరి ఎందుకు చేస్తలేరు అనేది మా ప్రశ్న.
అవును. మరి ఈ రోజు ఏం డిమాండ్ చేయబోతున్నారు మరి అసెంబ్లీ?
ఈరోజు మా డిమాండ్ ఒకటే, పన్నెండు వేలు ఇస్తున్నారు ఇవ్వండి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాను మీరే చెప్పండి చెప్పిర్రు ఇవ్వండి, ఆటో మీటర్ ఛార్జీలు పెంచుతా అని చెప్పిర్రు పెంచండి, టూ వీలర్ వెహికల్స్ ఏదైతే ఓలా ఊబర్ అక్రమంగా ఓన్ ప్లేట్ మీద తిరిగి ఆటో డ్రైవర్ల పొట్టగొడుతున్నారో అది రద్దు చేసి ప్రభుత్వం ఒక యాప్ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఇది ఈ సమస్యల కొట్టుమిట్టాడు సందర్భంగా మళ్ళీ ఇంకో రాయేసిండు ముఖ్యమంత్రి గారు, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి డీజిల్ ఆటోలు ఔటర్ రింగ్ రోడ్ అవతలకు పోవాలంటుండు. అది నలభై యాభై వేల మంది ఆటో కార్మికులు ఉన్నారు. మరి వాళ్ళు అవతలకు పోవాలంటే మీరు ఎట్లా బతకాలి? వాళ్ళకు మరి ఎలక్ట్రిక్ ఆటోలు ఇస్తా అంటుండు, ఇచ్చినాక పంపి.
అవును.
ఇప్పుడు మనకి ఇల్లు కట్టించి ఇంట్లోకి పొమ్మను, ఇప్పుడు మూసిలా ఇల్లు కూడా కొట్టినట్టు చేస్తుండు. నువ్వు ఆటో అవతల పొమ్మంటున్నావు, మరి మరి ప్రత్యామ్నాయం ఇవ్వాలి కదా.
అవును.
ఇప్పుడు ఎంప్లాయీ కాదు కదా ఆటో డ్రైవర్ అంటే, ఎక్కడ జనం ఉంటే అక్కడ నడుపుకుంటాడు.
అవును. అవును.
మరి ఆటో అవతల వచ్చి ఇక్కడ ఎంప్లాయీ లెక్క డ్యూటీ చేసుకుని పోడు కదా. అతను పోయిందంటే అతను భార్య పిల్లలు పోవాలి, ఇల్లు పోవాలి, కిరాయి అందరూ పోవాలి కదా. మరి చెట్ల పంటి చేమల పంటి ఆటో అవతల ఆటో నడుపుకుంటాడా? జనం ఉన్న కానీ ఆటో ఉండాలి కదా.
ఈడ అలవాటైన వాడు అక్కడికి వెళ్ళి నడుపుకోలేడు.
అందుకే అంటున్నాం, ఇప్పుడు నువ్వు ఇష్టం వచ్చినట్టు మూసి వాళ్ళని తీసుకుపోయి యాభై లక్షలు కోటి రూపాయలు ఇల్లు వాల్యూ ఉండే డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నావు పో అంటే, ఆటో డ్రైవర్ కూడా ఇప్పుడు డీజిల్ ఆటో ఇప్పుడు మూడు లక్షలు రెండు లక్షలు ఐదు లక్షల ఆటోలు కూడా ఉన్నాయి ఇప్పుడు ఎల్పిజి అట్లాంటి. నువ్వంతా ఆటో రింగ్లో అవతలకి వెళ్ళిపోమంటే మరి ప్రత్యామ్నాయం చూపించిపోమాను. నువ్వు చూపించకుండా పోతే వాళ్ళు కూడా ఆందోళన చేస్తారు. డీజిల్ ఆటోలు మొత్తం మేము ఎటు పోవాలో ఏం చేయాలని ఆందోళన చెందుతారు. కాబట్టి ఎలక్ట్రిక్ ఆటోలు మాకు ఫ్రీగా ఇయ్యి, ఇచ్చినాక పో మమ్మల్ని పంపి అని చెప్పి అది కూడా ఒక డిమాండ్ ఇప్పుడు ఈ అసెంబ్లీ ముట్టడి సందర్భంగా మేము అడగబోతున్నాం.
పరిష్కారం చూపియాలి మీకు.
ఎట్లయినా మీరు ఇచ్చినే మేమేం చెప్తున్నాం అంటే, మీరు ఏదైతే కేసీఆర్ కంటే గొప్పగా చేస్తాం ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరిస్తాం నమ్మించారో అవన్నీ రియల్గా ఐఐటిఏ మీరు అమలు చేసి చూపియండి. అమలు చేసేంత వరకు ఆటో కార్మికులు మేము వెంటాడుతాం, మిమ్మల్ని మిమ్మల్ని వదిలిపెట్టామని చెప్పి మేము రాష్ట్ర ఆటో కార్మికుల పక్షాన ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తున్నాం.
మీరు మీరు చెప్తారు, మాట్లాడతారు.
మాట్లాడు.
ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్లు సంవత్సర కాలం గడిచిన దాదాపు రేవంత్ రెడ్డి ఉచిత బస్ ప్రయాణం పెట్టి మహిళలకు సౌకర్యాలు కల్పించడం మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ప్రత్యామ్నాయంగా ఆటో డ్రైవర్లకు ఉపాధి మార్గాన్ని కూడా ప్రభుత్వం మీదనే చూపించే బాధ్యత కూడా సీఎం రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఖచ్చితంగా ఉంది. ఇప్పటికి సంవత్సరం గడిచిన తొంభై మూడు మంది ఆటో డ్రైవర్లు చనిపోయినా కనీసం వాళ్ళ కుటుంబాలను ధైర్యం ఇచ్చి ఓదార్చి కనీసం ఆ కుటుంబాలను కూడా పరామర్శించని దుర్భరమైన ప్రభుత్వం ఇప్పుడు మమ్మలను సంవత్సరం నుంచి ఇబ్బందులే పెడుతుంది తప్ప కానీ ఎలాంటి అంటే మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారెంటీలో మేనిఫెస్టోలో పెట్టిన సంక్షేమ బోర్డు కానీ ప్లస్ ఈ సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్న ఆ పన్నెండు వేలు కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు, దాన్ని పరిగణనలోకి కూడా తీసుకోలేదు. జస్ట్ డిసెంబర్ ఏడో తారీఖు నాడు మేము బంద్కు పిలిపిస్తే అదే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మీ ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కారం చేస్తాము, మాకు టైం ఇవ్వండి, దాన్ని విరమించుకొని అని కూడా చెప్పడం జరిగింది. నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి మీ సమస్యలు సామరస్యంగా పరిష్కరించే ఆలోచన చేస్తాము, మాకు అవకాశం కల్పించండి అని చెప్పంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆటో డ్రైవర్లు ఏడో తారీఖు ఆ బంద్ను విరమింపడం చేయడం జరిగింది. అంటే రవాణా శాఖ మంత్రి ఇచ్చిన హామీ దాన్ని మళ్ళీ నిలబెట్టుకోలేకపోయింది. ఆయన ఇచ్చిన బంద్ను మేము విరమింప చేసుకున్నాం, కానీ చర్చలకు పిలిచి మా సమస్యలు సాల్వ్ చేస్తామనే ఆలోచన కూడా ఇప్పటివరకు తీసుకురాలే. మొన్న బీఆర్ఎస్ ప్రభుత్వము కేటీఆర్ గారి సమక్షంలో ముప్పై మంది డ్రైవర్ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి పోయినరు. అంటే మాకు మద్దతుగా మా మనోధైర్యం దెబ్బతినకుండా మాకు మద్దతుగా అసెంబ్లీకి పోవడం జరిగింది. అంటే మా కోసం ప్రతిపక్షంగా ఉండి ఏ వర్గమైనా నష్టపోద్దు కాపాడే బాధ్యత ప్రతిపక్షంగా కేటీఆర్ గారికి ఉంది కాబట్టి పోయి మా పరంగా అసెంబ్లీలో చర్చిస్తే దాన్ని సీరియస్గా తీసుకోకుండా కొట్టిపడేసిండ్రు. దానికి నిరసనగా ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ ముప్పై మూడు జిల్లాలలో ఆటో డ్రైవర్లు వస్తుంటే రాత్రి మధ్యరాత్రి పన్నెండు గంటలకు ఇళ్లలో పోయి మొత్తం అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో పెడుతున్నారు. దయచేసి రాష్ట్ర డీజీపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము, మా కార్మికులు కష్టపడి చేసుకుంటేనే బ్రతికే బ్రతుకులు కాబట్టి మా మీద మీ ప్రతాపం చూపించకండి. మీకు దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, మా కార్మికులను విడుదల చేయండి తక్షణమే. మా న్యాయమైన కోరికలు ప్రభుత్వం ఇచ్చిన కోరికలనే నెరవేర్చమంటున్నాం, కానీ మేము కొత్త కోరికలు ఏం కోరటం లేదు. దయచేసి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు మా సమస్యలను సాల్వ్ చేయడానికి రవాణా శాఖ మంత్రితో పిలిపించి చర్చలు చెప్పి మా సమస్యలు సాల్వ్ చేయాలని ఆ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
మీరు చెప్పండి. అంటే ఇప్పుడు ఇంకొక విషయం అంటే మీరు కొట్లాడుతూనే ఉన్నారు, దీనికి సహనే ఉన్నారు, అన్ని విధాలుగా చెప్పడం జరిగింది, ధర్నాలు చేసారు, అన్నీ చేసారు. కానీ ఎక్కడా కూడా దానికి సంబంధించిన సొల్యూషన్ రాలేదు. ఎవరు కూడా ఒక ప్రభుత్వం నుంచి నేను ఉన్నానని రియాక్ట్ అయిన వాళ్ళు కూడా ఎవరు లేరు. మరి ఎట్లా చూడాలి?
ఈరోజు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేరుతలేవు కాబట్టినే మేము తప్పని తక్షణమే ఏడో తారీఖు నాడు బంద్ పిలుపునిస్తే పొన్నం ప్రభాకర్ గారు మేము చర్చల్లో మాట్లాడి మరి శాసనసభలో మాట్లాడి మేము తీర్మానం చేస్తాం, మేము ఇచ్చిన హామీలో మేము నెరవేరుస్తాం.
మాకే కదా చెప్పుకునేది మీ బాధలు, మరి వేరే వాళ్ళకి చెప్పుకున్నా కదా. మేము చేసే బంద్ను విరమించుకోవడం జరిగింది. విరమించుకున్నప్పటికీ కూడా మరి ప్రభుత్వం స్పందించి ఇంతవరకు మాకు చేయలేదు. కాబట్టి మేము ఈరోజు నిర్ణయం నిర్ణయం తీసుకొని మరి అసెంబ్లీ ముట్టడి చేయడానికి కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. ఆ ముట్టడిలో భాగంగా వాస్తవానికి అందరూ అన్ని జిల్లాల నుండి వస్తూ ఉంటే ఆటో డ్రైవర్లను మరి మరి రాత్రి రాత్రే మరి రాత్రి రాత్రే మరి వాళ్ళను మరి ఇండ్లలో పోయి కూడా మరి ఆడలు వాళ్ళని లేపి ఫ్యామిలీని లేపి ఫోటోలు ఇంట్లో ఉండి ఫోటోలు తీసుకొని మీకు ఎంతమంది పిల్లలు, మీరు ఏం చేస్తారు, మీ భర్త మరి ఆటో నడుపుతారా ఇంకేదైనా చేస్తారా అని బెదిరించుకుంటూ వాస్తవానికి అందరినీ ఎక్కడికక్కడ అక్కడ ఆపడం జరిగింది. మరి ఇంతటి దుర్మార్గమైనటువంటి ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి ఆటో కార్మికులం మా సొంత ఉపాధితోనే మేము ఆటో జీవనాధారం చేసుకొని బతుకుతున్నటువంటి జీవితం కాబట్టి తక్షణమే మరి మీరు మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తేనే మరి మేము ఆటో ఆటో కార్మికులం వాస్తవానికి మరి ఎనిమిది లక్షల మంది ఆటో కార్మికులు ఉన్నాం. ఈ ఎనిమిది లక్షల ఆటో కార్మికులు రోడ్డు మీదకి వస్తే ఏ రకమైన పరిస్థితి ఉంటుందో మీకు తెలుసు. మరి ఎంతోమంది ఉద్యోగస్తులు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. అయినప్పటికీ మా కార్మికుల మీదనే ఫస్ట్ ఉచిత బస్సు చేయడం వల్ల మరి దెబ్బ పడ్డది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మాకు మరి యాభై సంవత్సరాలు పైబడి వాళ్ళకు కూడా జీవిత బీమాను ఏర్పాటు చేయడం అని మేము అడుగుతున్నాం. మరి అదేవిధంగా మరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయమన్నాం. మరి ఇంకా ఇది ఇది ఇచ్చినటువంటి ఆటోలకు కూడా బ్యాంకుల ద్వారా మరి వడ్డీ లేని రుణాన్ని కూడా ఇచ్చి ఆటోలను ఆదుకోవాలని మరి అదే చెప్పడం జరుగుతుంది. ఈరోజు ఖచ్చితంగా మరి అసెంబ్లీ ముట్టడిని మరి ముట్టడిస్తాం తప్పనిసరిగా. మా కార్మికులతో మేము మరి ముట్టడించి మరి తీర్మానంతో తప్పనిసరిగా మా
అంటే డీజిల్ ఆటో కూడా బంద్ అని చెప్తా ఉన్నాడు కదా మరి సీఎం రేవంత్ రెడ్డి గారు, మరి ఇ- ఇది యాక్సెప్ట్ చేస్తారు?
మరి డీజిల్ ఆటో అని అంటే మరి సిటీలో నడవకుండా బయట అరవై అరవై కిలోమీటర్ల దూరంలో నడిపి నడిపిమని అంటుండు. అయినప్పటికీ మరి డీజిల్ ఆటోలను మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వమే ఇచ్చింది.
అవును.
మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వాస్తవానికి కేసీఆర్ గారు మరి తెలంగాణ వచ్చిన తర్వాత మా మేము చేసినటువంటి త్యాగం కూడా ఉంది. మేము మేము కూడా కొట్లాడినాం. ఆ త్యాగం వల్ల డెబ్బై మూడు కోట్ల రూపాయల ట్యాక్సీ మాఫ్ చేయడం జరిగింది. లైసెన్స్ మీద ఆరు లక్షల ఇన్సూరెన్స్ పెట్టడం జరిగింది. కాబట్టి కేసీఆర్ మేము ఆ పది సంవత్సరాలు కూడా ఏలు పెట్టిన మానవుడు లేడు. మా పోలీస్ డిపార్ట్మెంటే కానీ ఆర్టీఏ కానీ ఎవరు కూడా మమ్మల్ని ఏలు పెట్టినది. కానీ ప్రభుత్వం వచ్చి మరి వచ్చిన రోజే మరి మా ఆటో కార్మికులకు ఉచిత బస్సు అని పెట్టి నడ్డి విరడం జరిగింది. మరి ఉచిత బస్సు ప్రజలు కోరుకునే ఉచిత బస్సు కోరుకోలేదు. కోరుకోనప్పటికి కూడా ప్రభుత్వం మరి ఇప్పటికి కూడా మహిళలు మాకు ఉచిత బస్సు వద్దు, మా కొంతమంది మా ఫ్యామిలీలు కూడా వెళ్తే మరి ఇబ్బంది జరుగుతూ ఉంది, బస్సులలో గొడవలు జరుగుతూ ఉన్నాయి, మరి విలేజ్లలో ఇబ్బంది పడుతూ ఉన్నారు, విలేజ్లలో మరి రైతులకు కూడా పని లేకుండా ఏది లేకుండా ఉన్నది, వాళ్ళు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు తక్షణమే మరి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ మరి ఈ అసెంబ్లీ సమావేశాలనే మరి మాకు మాకు తక్షణమే నెరవేర్చాలని కోరుకుంటున్నాం.
అవును. అంటే ఈ రోజైనా రియాక్షన్ వస్తుందా లేకపోతే మరి అంతే ఉంటుందా మరి?
ఈ రోజు కనుక సమస్యలు పరిష్కారం చేయకపోతే రానున్న రోజుల్లో మరి వాస్తవానికి జనవరి మరి ఇరవై ఐదు సంవత్సరానికి మరి మేము ముందు అడిగేసి మరి రిలే నిరాహార దీక్షలతో పాటుగా మరి అమర నిరాహార దీక్ష కూడా చేయడానికి మేము పూనుకుంటాం. మా మా కార్మికుల పక్షాన వాస్తవానికి కడుపు ఎండుతా ఉంది. మరి ఆటో కొనుక్కుంటే మరి ఫైనాన్స్ కట్టలేకపోతున్నాం, ఇల్లు కిరాయి కట్టలేకపోతున్నాం. అదేవిధంగా ఇంకా ఉన్నటువంటి దుర్బలమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ మరి వస్తుంది క్రిస్మస్ పండుగ, ఆ పండుగకు కూడా బట్టలు కొనిద్దామంటే పిల్లలకు మరి పైసలు లేని విధంగా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పటికైనా మరి రేవంత్ రెడ్డి గారు మా మీద నమ్మకం ఉంచి, మా మీద విశ్వాసం ఉంచి ఆటో కార్మికులం మరి మాకు మీరు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారని కోరుకుంటూ నా పేరు ఇసంపల్లి సంజీవ.
ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు అసెంబ్లీ ముఖంగా?
జీవితంలో అంటే ముప్పై ఐదు సంవత్సరాలు నేను నడపబట్టి ఆటో, ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో ముప్పై నాలుగు సంవత్సరాలు మా కుటుంబాలను పోషించుకొని మా పిల్లల చదువులు కానీ, ఇంటి కిరాయిలు కానీ, ఆటో రెంట్ కానీ ఏ బాధ లేకుండా కట్టుకోవడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరము, ఈ సంవత్సరం ఒక్క సంవత్సరము చాలా నష్టపోయి పిల్లలను చదివించలేక, ఫీజులు కట్టలేక, ప్లస్ ఆటో ఫైనాన్స్ కట్టలేక చాలా ఇబ్బందుల పాలవుతున్న. ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి వచ్చిన ఈ వన్ ఇయర్ లోపల చాలామంది డ్రైవర్లు నష్టపోతున్నారు. తొంభై మూడు మంది అకారణంగా ఇబ్బందులతోని ఫైనాన్సులు కట్టలేక, ఫీజులు కట్టలేక, పిల్లల చదువులు చదివించలేక చాలామంది డ్రైవర్లు, తొంభై మూడు మంది డ్రైవర్లు చనిపోయినారు. దీన్నైనా పరిగణలోకి తీసుకొని మానవత్వంతో ఆలోచించి ఖచ్చితంగా ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని సీఎం రేవంత్ రెడ్డిని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఇది కాలయాపన చేసి మీరు దీన్ని ఇలాగే కొనసాగిస్తే ఇంకా ప్రమాదంలో పడి ఆటో డ్రైవర్లు చనిపోయే ప్రమాదం ఉన్నది. కాబట్టి దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, పార్టీలకు అతీతంగా ఆటో కార్మికుల సమస్యలు పరిష్కారం చేస్తారని మీకు సవినయంగా విన్నవించుకుంటున్నామని ఆటో డ్రైవర్ల పక్షాన మేము వరంగల్ నుంచి దాదాపు ఒక నలభై మంది దాకా వచ్చినాము. మేము మీకు విజ్ఞప్తి చేస్తున్నాము, ఖచ్చితంగా ఈ సమస్యలు త్వరలోనే సాల్వ్ చేస్తారని, కొత్త సంవత్సరం లోపే సాల్వ్ చేస్తారని మీకు విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Thank you.
మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. ఫ్రీ బస్ ద్వారా చాలా నష్టపోయినాం. పిల్లల ఫీజులు కానీ, ఇల్లు గడవక, రెంట్ వెళ్ళక, ఆటోలు ఫైనాన్స్ వాళ్ళు గుంజుకుపోయినారు. ఇంకోటి ఏంటంటే మాకు జీవన భృతి కింద నెలకు పదిహేను వేల రూపాయలు ఇవ్వండి. కంప్లీట్గా మేము మా జీవన విధానం అంటే మా సంపాదనను కోల్పోయి ఉన్నాం కాబట్టి మాకు నెలకు పదిహేను వేల రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. మాకు.
సో చూడొచ్చు, ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలకి సంబంధించి ప్రధానంగా వీళ్ళు బీమా బీమా విషయంలో కావచ్చు, లేదంటే వీళ్ళకి ఏదైతే హామీలు ఇచ్చిందో ప్రభుత్వం తరపు నుంచి అవన్నీ కూడా నెరవేర్చే వరకు కూడా మేము ఈ రిలే నిరాహార దీక్షలు కావచ్చు, ర్యాలీలు కావచ్చు, ఖచ్చితంగా మాకు అనుగుణంగా తీర్పు వచ్చే వరకు మేము కొట్లాడతామంటూ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.